Good evening founders. తుఫాన్కు ముందులాగా అంతా నిశ్శబ్దం ఆవరించి ఉంది. మరి వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు ఏమీ కనిపించట్లేదు. ఏ లీడరు ఏ ఆడియో పెట్టట్లేదు. అంటే అంతా సైలెన్స్. మరి ఎవరి వద్ద ఎలాంటి సమాచారం లేదు. కేవలం onpassive C E O Ash Mufareh దగ్గరే అసలైన సమాచారం ఉంది. ఆయన ఏం చెప్పినాడో అదే చేస్తున్నాడు. ప్రజెంట్ అన్నీ పూర్తి చేసుకొని ముందుకు వస్తాడు. ఫౌండర్స్ అందరూ ఏఐఓఎస్ అప్డేషన్ వర్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నిశ్శబ్దం తర్వాత మరి ఖచ్చితంగా తుఫాన్ వచ్చేలాగా న్యూస్ అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా న్యూ ఓఎస్ అప్డేషన్ వర్షన్ మనకు ఓపెన్ అవ్వచ్చు. పాపప్ మెసేజ్లు అన్ని వివరాలు రావచ్చు. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అన్నీ జరగచ్చు. ఇది ఈ నెలలో వచ్చే అంశాలు. మరి ముఖ్యంగా ఈ వీడియోలో మనం సబ్స్క్రిప్షన్ చేసిన వెంటనే మరి ఎలా ఉండబోతుంది, స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి, దశలు ఎలా ఉండబోతున్నాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మామూలుగా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు మరి చక్కని ఇన్ఫర్మేషన్ ఫౌ ఫౌండర్స్ కోసం అందిస్తూ ఉన్నాం. యాక్చువల్గా చాలామంది మరి అప్డేట్లు అంటేనే కేవలం ఓఎస్ ఎప్పుడు వస్తుంది, డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఇవే, ఇంకా మిగతాది ఏది తెలుసుకోరు. కానీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ కంపెనీ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. మొదటి నుంచి మరి ఇప్పటి వరకు కంపెనీలో ఏమేం జరుగుతూ ఉంది మరి ప్రతి ఒక్కరూ వాటిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. onpassive అంటే ఏంటి, onpassive కంపెనీ ఎప్పటి నుంచి మొదలుపెట్టారు, ఫౌండర్స్ ఎలా వచ్చారు, సిఇఓ గారి లక్ష్యం ఏంటి, మరి అందుకు అనుగుణంగా ఆయన రెడీ చేసే ప్రోడక్ట్స్ ఏంటి, ప్రపంచవ్యాప్తంగా కంపెనీ బ్రాండింగ్ ఏంటి, మార్కెటింగ్ ఏంటి, అదేవిధంగా సబ్స్క్రిప్షన్ ఎంతమంది తీసుకున్నారు, ఇప్పుడు వారికి ఎలా బోనస్ పేమెంట్ రాబోతుంది, మరి ఈ మార్గంలో మరి కంపెనీ సీఈఓ గారు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏంటి, ఎవరు కంపెనీని ఇబ్బంది పెట్టారు, ఎవరు కంపెనీ డీటెయిల్స్ నాశనం చేయాలనుకున్నారు, మరి తర్వాత రికవరీ ఎలా చేసుకున్నారు, మరి అలాంటి ఇంటి దొంగలను సీఈఓ గారు ఎలా ఫైండ్ అవుట్ చేశారు, తర్వాత మళ్ళీ ఎలా ముందుకొచ్చారు, తర్వాత కోర్టు కేసును ఎలా సమర్థవంతంగా మరి పరిష్కరించగలుగుతూ ఉన్నారు, మరి ప్రజెంట్ మరి అటు ఫౌండర్స్కు బాధ్యతగా సిఇఓ గారు వెబినార్లలో ఎంత చక్కగా మరి అన్ని విషయాలను చెప్పగలుగుతున్నారు. ఫైనల్గా ఈ మంత్లో మరి ఏం జరగబోతుంది, ప్రతి ఒక్క ఫౌండరు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటేనే వాస్తవ పరిస్థితులు అర్థమవుతాయి. అంతే తప్ప నేను చాలా వీడియోల కింద కామెంట్లో చూసా, జస్ట్ ఓఎస్ ఎప్పుడు వస్తుంది, డబ్బులు ఎప్పుడు వస్తాయి. నిజంగా ఆలోచించాలి, మన కంపెనీ ఏం బెట్టింగ్ కాదు, అలా డబ్బులు వేస్తానే ఇలా రావడానికి, ఇదేం జూదం కాదు. ఇదొక భారీ ప్రపంచవ్యాప్తంగా మొదలయ్యే ఒక టెక్నాలజీ కంపెనీ. సో ప్రాసెస్ చాలా ఉంటుంది. మరి అదంతా జరిగిపోయి ఫైనల్గా పబ్లిక్ లాంచ్లోకి రాబోతుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే ఎస్ ఈ ఈ కొన్ని రోజులు మరి లాంచ్ అయ్యేంత వరకు ప్రశాంతంగా ఉండగలుగుతారు. సరే, ఈరోజు రాత్రి రెడ్ సార్ మీటింగ్ పదిన్నరకు ఉంది. ఆ మీటింగ్ ఏ దాని గురించి అంటే హ్యుమానిటీ గురించి. What through humanity look like అంటే హ్యుమానిటీ చూడటానికి ఎలా ఉంటుంది, ఆ హ్యుమానిటీ అంటే ఏది, ఎందుకు. కేవలం మనం డబ్బులు పెట్టాం, ఇప్పుడు కంపెనీ ద్వారా బోనస్ రూపంలో కానీ ఇంకా కమిషన్ రూపంలో కానీ అమౌంట్ వస్తుంది అంటే అదే కంపెనీ టార్గెటా. ఆ అమౌంట్ వచ్చిన తర్వాత హ్యూమానిటీ అనే పదాన్ని ఆలోచించాలి, దాన్ని అప్లై చేయాలి. అది కంపెనీ సీఈఓ గారి టార్గెట్ అన్నమాట. కాబట్టి అమౌంట్ తర్వాత ప్రతి ఒక్కరూ హ్యుమానిటీ వైపు ఆలోచించాలి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ వీడియోలో onpassive ఉత్పత్తులను కొనుగోలు చేసినప్పుడు అంటే ప్యాకేజ్ బై చేసేప్పుడు, సబ్స్క్రిప్షన్ చేసినప్పుడు మరి మన onpassive యొక్క ఏఐ పవర్ డిజిటల్ ఎకోసిస్టంలో పూర్తిగా ఆటోమేటిక్ చర్యల యొక్క స్టెప్స్ ఎలా ఉంటాయి అంటే మనకు onpassive కంపెనీ సిస్టంలో ఆ స్టెప్స్ ఎలా ఉంటాయో పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోలో అది తెలుసుకుందాం. మొదటగా వినియోగదారుడు కొనుగోలు లేదా సభ్యత్వం యాక్టివేషన్ చేస్తారు. మరి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న మెంబర్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది, తెలుసుకోండి.
ఉత్పత్తి లైసెన్స్ను కొనుగోలు చేయాలి. అంటే ఎగ్జాంపుల్ ఓ కనెక్ట్ కావచ్చు, ఓ మెయిల్ కావచ్చు, ఓ డెస్క్ కావచ్చు. కొనుగోలు చేసిన తర్వాత ఓ వ్యాలెట్ ఇంటర్ఫేస్ ద్వారా నెలవారీ లేదా సంవత్సరానికి ఒకసారి సభ్యత్వం అనేది ఉంటుంది. మరి చెల్లింపు దీని ద్వారా ప్రాసెస్ చేయబడుతుంది. మరి ఓ వ్యాలెట్ అనేది onpassive యొక్క అంతర్గత చెల్లింపు వ్యవస్థ. మరి ఇంటిగ్రేటెడ్ థర్డ్ పార్టీ గేట్వేలు ఒకవేళ మా మనకు ఉంటే దాని ద్వారా కూడా మనం ప్యాకేజ్ చేయొచ్చు. అంటే ఎగ్జాంపుల్ మన లోకల్లో ఒకవేళ ఫోన్పే ఆప్షన్ ఇస్తే అందు నుంచి కూడా మనం కొనుగోలు చేయొచ్చు. Next all driven user profiling activation. మరి ఒకటోది, వినియోగదారులు ప్యాకేజ్ యాక్టివేషన్ చేసుకున్న తర్వాత ప్రొఫైలింగ్ అండ్ యాక్టివేషన్ అంటే చెల్లింపు ఓకే అయిన తర్వాత onpassive ఖాతా వెంటనే ఆ ఉత్పత్తికి యాక్టివ్ యూజర్గా ట్యాగ్ చేయబడుతుంది. అంటే మన ప్రొఫైల్లో దానికి సంబంధించిన వివరాలు వస్తాయి ప్యాకేజ్ బై చేసినట్టు. సిస్టమ్ యొక్క ఏఐ ఇంజిన్ మీ ఉత్పత్తి వినియోగ ప్రొఫైల్ను నవీకరిస్తుంది. ముందు ఒకలాగుంటుంది, మా ఎప్పుడైతే ప్యాకేజ్ యాక్టివేషన్ చేసిన తర్వాత మన ఏఐ టెక్నాలజీ అనేది ప్రొఫైల్ను కొత్తదనంగా చూపిస్తుంది. అంటే తర్వాత మన కింద ఉన్న ఆ టీం మెంబర్ను బట్టి ఆదాయాలు లేదా కమిషన్ ట్రాకింగ్ కోసం టీమ్ మ్యాట్రిక్స్లో ఉంచబడతారు. నెక్స్ట్ ఉత్ మూడవ పాయింట్, ఉత్పత్తిని బట్టి మీరు తక్షణమే అందుకుంటారు. అంటే స్మార్ట్ ఉత్పత్తి విస్తరణ దాన్ని బట్టి వెంటనే అందుకుంటారు. అంటే ఓ కనెక్ట్ వెబినార్ హోస్టింగ్ హాజరు సాధనాలకు యాక్సెస్ చేసి, ఓ డెస్క్ ఫ్రీలాన్సర్ డాష్బోర్డు ప్రత్యక్ష ప్రసారం అవుతుంది, ఓ మెయిల్ ఆల్ మెరుగైన ఈమెయిల్ ప్లాట్ఫామ్ ప్రక్రియ చేయబడింది, ఓ షాప్ స్టోర్ ఫ్రంట్ మరియు ఉత్పత్తి క్యాటలాగ్ సాధనాలు ప్రత్యక్ష ప్రసారం అవుతాయి, ఓ ట్రిమ్, ఓ ట్రాకర్, ఓ క్యాప్చర్ మరి మార్కెటింగ్ మరియు విశ్లేషణ సాధనాలను ఉపయోగించడం ప్రారంభిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే మీరు దేన్నైతే ప్యాకేజ్ చేసుకుంటారో, అంటే ఓ కనెక్ట్ ఒకటి ప్యాకేజ్ చేసుకున్నారనుకోండి, వెబినార్ హోస్టింగ్ హాస మనం ఆ వెబినార్కి హాజరయ్యే సాధనాలకి యాక్సెస్ అనేది మన అకౌంట్కి ఇవ్వబడుతుంది. ఇట్లా ఓ కనెక్ట్ కానీ, ఓ డెస్క్ కానీ, ఓ మెయిల్ కానీ, ఓ షాప్ కానీ దేనికి మనం ప్యాకేజ్ చేసుకుంటే ఆ ఆప్షన్ అనేది మన అకౌంట్కు ఓపెన్ అవుతుంది. ఒకవేళ మనం అన్నీ వేసుకున్నాం అనుకోండి, అన్నీ డిస్ప్లే అవుతాయి. అది థర్డ్ స్టెప్. మొదటేమో ప్యాకేజ్, రెండవది ఏమో ప్రొఫైలింగ్ యాక్టివేషన్ అవుతుంది, మూడవది ఏ దానికైతే మనం ప్యాకేజ్ కట్టామో ఆప్షన్ అనేది మన ఓఎస్ ఐడిలో ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్, రెవెన్యూలో ఆటో ప్లేస్మెంట్ మోడల్. అంటే బ్యాక్గ్రౌండ్లో onpassive ఏఐ వ్యవస్థ కొన్ని పనులు చేస్తుంది. మీ లావాదేవీని గ్లోబల్ కమిషన్ వ్యవస్థలో నమోదు చేస్తుంది. అంటే మన కింద టీం ఉంటే ఆ నెంబర్స్ ద్వారా వచ్చే కమిషన్ కావచ్చు, మనం కొన్ని గంటలు అకౌంట్లో స్పెండ్ చేస్తే ఆ వచ్చే కొంచెం డేటా అమౌంట్ కావచ్చు, ఇంకా మన ఓ డొమైన్ రూపంలో ఎక్కువ మంది యూజర్స్, అదేవిధంగా అందులో ఏదైనా అడ్వర్టైజ్మెంట్స్ అలా వస్తే ఆ అమౌంట్ కావచ్చు. ఈ విధంగా లావాదేవీలన్నీ మన వ్యవస్థలో నమోదు చేయబడతాయి. మీ కార్యకలాపాలను మీ బృందం అంటే మీ టీం లేదా మీ స్పాన్సర్ ఆదాయ నిర్మాణంలో ఉంచుతుంది. మరి అర్హత అర్హత కలిగిన సభ్యుల కమిషన్ కూడా వస్తుంది. అంటే మీ కింద ఎవరైనా టీం యాక్టివ్గా మీరు చేశారనుకోండి, లేదా కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా యూజర్స్ ఉన్నారనుకోండి, వెంటనే వారి ద్వారా మీకు కమిషన్ కేటాయించబడుతుంది. మరి అందరూ యాక్టివ్ కంట్రిబ్యూటర్లకు అవశేష ఆదాయాలను గణిస్తుంది. ఎవరైతే మీ టీంలో యాక్టివ్గా ఉంటారనుకోండి, వాళ్ళ ద్వారా అవశేష ఆదాయం కూడా లెక్కింపబడుతుంది. ఈ ప్రక్రియ పూర్తిగా ఆటోమేటెడ్, రియల్ టైం మరియు పారదర్శకంగా ఉంటుంది. ఇది ఇక్కడ ఎవరు మనుషులు క్యాల్కులేషన్ చేయరు, పూర్తిగా మనది క్యాట్మో సిస్టమ్ ఆటోమేట్ చేస్తుంది. అది కూడా రియల్ టైమ్గా ఉంటుంది, చాలా పారదర్శకంగా ఉంటుంది. నెక్స్ట్ ఐదో పాయింట్, ఆల్ ట్రాఫిక్ కేటాయింపు ప్రారంభమవుతుంది. అంటే ఫౌండర్స్ లేదా వినియోగదారుల కోసం, అంటే మీరు ఫౌండర్లు కానీ లేదా ఉన్నత స్థాయి సేవలకు సభ్యత్వాన్ని పొందితే ఆల్ జనరేటెడ్ ట్రాఫిక్ మరి onpassive oes ఉనికికి పంపబడుతుంది. మీ లింక్ ద్వారా ఎవరైతే వచ్చారనుకోండి, వాళ్ళను మీ ఓఈఎస్లో, మీ సైట్లోకి, మీ స్టోర్లోకి లేదా మీ వెబినార్లోకి పంపబడుతుంది. మీరు అందుకుంటారు. మరి సందర్శకులు కావచ్చు, లీడ్స్ కావచ్చు, ఈ విధంగా మార్పిడులు అన్నీ onpassive ఆటోమేషన్ ద్వారా నిర్వహించబడతాయి. నెక్స్ట్ ఆరో పాయింట్, సబ్స్క్రిప్షన్ పొందిన వెంటనే డాష్బోర్డ్ అనలిట్ అప్డేట్లు కొత్తగా మరి కనిపిస్తాయి. అంటే మనం ఉత్పత్తి వినియోగ డేటా కావచ్చు, ఆర్థిక పరమైన విషయాలు కావచ్చు, స్కోర్లు కావచ్చు, జట్టు వృద్ధి అంతర్దృష్టులు కావచ్చు, ఈ విధమైన నివేదికలు, ఆల్ డ్రైవన్ వినియోగ ధోరణులు మరియు ఆప్టిమైజేషన్ కోసం సూచనలని చూపుతాయి. నెక్స్ట్ ఏడో పాయింట్, నిరంతర ఏఐ మద్దతు ఆటోమేషన్. మరి ఈ వ్యవస్థ పునరావృతమయ్యే పనులను ఆటోమేట్ చేస్తుంది. అంటే ఈమెయిల్ మార్కెటింగ్ కానీ, ఓమెయిల్ ఓమెయిల్ మార్కెటింగ్ కానీ, మనకు ఓ కనెక్ట్లో సమావేశ షెడ్యూల్ కానీ, ఓ డెస్క్లో నియామకం కానీ, మరి అమ్మకాల పరంగా ఫాలో అప్లు అంటే ఓ లీడు, ఈ విధంగా డెవలప్మెంట్, ఈ విధంగా ప్రవర్తన నుంచి నిరంతరం నేర్చుకుంటుంది మరియు వినియోగదారు అనుభవాన్ని అనుకూలీకరిస్తుంది. అంటే నిరంతరం మన అకౌంట్కు ఏఐ మద్దతు అనేది ఆటోమేషన్ రూపంలో ఉంటుంది.
నెక్స్ట్ ఎనిమిదో పాయింట్, ఆదాయాలకు అర్హత. మీరు క్వాలిఫై అయినప్పుడు అంటే మీరు ఓ ఫౌండర్ కానీ అదేవిధంగా అఫిసిలియేట్ కానీ యాక్టివ్ ఓ వ్యాలెట్ ఖాతాను కలిగి ఉంటారు. అప్పుడు మీరు ట్రిగ్గర్ చేసే ప్రతి ఉత్పత్తి యాక్టివేషన్గా ఉంటుంది. మిమ్మల్ని అవశేష కమిషన్లు, బోనస్లు, ఈ విధంగా ఫూల్స్ జట్టు ఆదాయ ఆధారిత ఆదాయానికి అర్హులుగా చేస్తుంది. మీరు మీ ఓ వ్యాలెట్ డాష్బోర్డ్లో నేరుగా ఆదాయాల్ని ట్రాక్ చేయగలుగుతారు. మీకు దేని ద్వారా ఎంత ఆదాయం వస్తుందనే వివరాలు పూర్తిగా మీకు కనిపిస్తూ ఉంటాయి విత్ టైమింగ్తో సహా. నెక్స్ట్ తొమ్మిదోది, వ్యవస్థ వ్యాప్త ప్రభావం. మీ కొనుగోలు కానీ చందా కానీ దోహదం చేస్తుంది. అంటే గ్లోబల్గా రెవెన్యూ పూల్ను సహకారులకు బహుమతులు ఇవ్వడానికి, ప్లాట్ఫామ్ కార్యకలాపాలు నిర్వహించడానికి ఉపయోగిస్తారు. అంటే ఎవరైతే వినియోగదారులు పరస్పర చర్యలు ఆల్గోరిథంను మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలతో సమాజ సాధికారికత కూడా ఉండబోతుంది. అంటే మన వ్యవస్థను, మన అకౌంటును వ్యాపించడం అన్నమాట. మన లింక్స్ అనేక రూపాల్లో సోషల్ మాధ్యమాల్లో కావచ్చు, అందరికీ అనేక షేర్ రూపంలో మరి పంపబడుతుంది, షేర్ చేయబడుతుంది. ఈ విధంగా వ్యా చాలా మందికి వ్యాపించబడుతుంది. మరి ఈ స్టెప్స్ అన్ని బట్టి చూస్తే మరి ఫైనల్గా ఏం మాట్లాడుకోవచ్చు అంటే, మీరు నిజంగా పొందే ప్రయోజనం వివరణ తక్షణ ఉత్పత్తి యాక్సెస్ చెల్లింపు, తర్వాత onpassive సాధనాలను ఉపయోగించడం, తర్వాత ఏఐ సహాయం ఆటోమేషన్ కానీ అంతరిష్టులు కానీ ప్రవర్తనాభ్యాసం ప్రారంభమవుతాయి. తర్వాత కమిషన్ డౌన్లైన్ను ట్రిగ్గర్ చేస్తుంది మరియు ఆఫ్లైన్ కమిషన్ ప్రాసెసింగ్ స్వయం చాలకంగా ప్రారంభమవుతుంది. తర్వాత ప్రపంచ ప్రభావం అంటే ప్రపంచవ్యాప్తంగా డిజిటల్ సాధికారికత కోసం onpassive యొక్క లక్ష్యానికి మద్దతు ఇస్తుంది. ఈ విధంగా పూర్తి పారదర్శకత, అన్ని చర్యలు మరియు ఆదాయాలు లాక్ చేయబడతాయి మరియు మీ వ్యక్తిగత డాష్బోర్డ్లో ఈ వివరాలన్నీ ఉండబోతున్నాయి. అది ఫౌండర్స్, ఈ వీడియోలో మనం సబ్స్క్రిప్షన్ చేసుకున్న తర్వాత మన అకౌంట్లో రాబోయే వివరాలు. ఓకే, అందరికీ చక్కగా ఇన్ఫర్మేషన్ అందింది అనుకుంటున్నాను. ఓకే ఫౌండర్స్, మరి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Founders, we are in it to win it. జై onpassive, జై ashmufare.